రైట్ సార్, రెండు రోజుల క్రితం musi నదిలో ఆక్రమణలకు సర్వే అంటూ చర్చ జరిగింది. నిన్న అధికారులు కూడా వెళ్ళారు, అక్కడ సర్వే చేశారు. బట్ అధికారులు సర్వే చేస్తున్న టైంలో అక్కడ ఎవరు మహిళలతో సహా ఎవరు కూడా సహకరించిన దాఖలాలు కనిపించలేదు. అయినప్పటికీ కూడా ఆ గొడవలని వాళ్ళు సర్వే చేశారు. అంటే ఓట్లేసి మేము గెలిపించుకునేది మా ఇల్లు కూల్చడానికి అంటూ మహిళలు సీఎం పైన చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు సార్.
వాళ్ళకు దీర్ఘకాలిక ప్రయోజనం వాళ్ళకు తెలియదండి. స్వల్పకాలంలో మా ఇల్లు ఇల్లుతోటి ఎవరికైనా అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి ఇల్లు కూలుస్తామంటే ఎవరైనా బాధపడతారు.
అవును.
కాబట్టి అది ఒక సైకలాజికల్గా నెగటివ్ ఇంపాక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. రెండోది, Hydra వల్ల ఆక్రమణలన్నీ పోతాయని చెప్పేసి పెద్దవాళ్ళు వాళ్ళ వెనకాలండి ఊయింగ్ చేసే అవకాశం ఉంది. ఇది రెండోది. కాబట్టి అన్ని పార్టీలు, ముఖ్యంగా బీఆర్ఎస్ musi రివర్స్ ఫ్రంట్ ఏర్పాటు చేసిందే బీఆర్ఎస్. తర్వాత దానికి అధ్యక్షుడిగా సుధీర్ రెడ్డి నియమించింది గతంలో అభివృద్ధికి. కాబట్టి ఆ ఆ పార్టీ విమర్శిస్తుందంటే అది రాజకీయ ప్రయోజనమే. రెండోది, మిగతా పార్టీలు కూడా ఇది ప్రక్షాళన చేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. కానీ ప్రక్షాళనకు పూనుకున్నటువంటి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇస్తున్నారు. సరే, ఈ రాజకీయాలు మనకు అవసరం లేదనుకుంటే ఒకటి వాస్తవం ఏంటంటే ఎకోసిస్టాన్ని ప్రొటెక్ట్ చేయటానికి, బయోడైవర్సిటీ కాపాడటానికి, తర్వాత వాటర్ లెవెల్, గ్రౌండ్ వాటర్ లెవెల్ని ప్రొటెక్ట్ చేసుకోవటానికి, సిటీని ఒక అందమైనటువంటి వాతావరణాన్ని, స్వచ్ఛమైన వాతావరణాన్ని సృష్టించడానికి ఇది అవసరం. దీనికి మిగతా ప్రతిపక్షాలు డిమాండ్ చేసినట్టే వాళ్ళకు ముందు డబుల్ బెడ్రూమ్లు కేటాయించి అందులో ప్రవేశం చేసిన తర్వాతనే వాళ్ళని తీయాలని ప్రతిపక్షాలు అంటున్నాయి. అధికార పక్షం కూడా ఒప్పుకుంది.
అవును సార్,
కాబట్టి కాబట్టి ఇప్పుడు న్యూట్రాలిటీ పార్టీ, అన్ని పార్టీలు కూడా న్యూట్రాలిటీ పాటించి దాన్ని ఆ సాకారం చేయటం అవసరం. ఎందుకంటే ఇంటర్నేషనల్ సిటీ అవుతున్నటువంటి హైదరాబాద్లో నడిబొడ్డున యాభై ఐదు కిలోమీటర్లు musi మురికి వాసంతో కంపు కొట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అది ప్రజలకు కూడా దరిదాపు గతంలో ఉన్న ఎస్టిమేషన్ ప్రకారం ఈ కంపు వల్ల ఇరవై ఏడు లక్షల మంది ప్రజలు ఎఫెక్ట్ అవుతారని ఒక రిపోర్ట్ ఉంది. కాబట్టి దీన్ని సజావుగా సా సాధించాల్సినటువంటి అవసరం రాజకీయ పార్టీల మీద ఉంది.
అంటే ఈ లెక్కన ప్రభుత్వం కూడా ప్రజల గురించి ఒక మంచి ఆలోచన చేసిందని అనుకోవాలి. కానీ వాళ్ళేంటంటే ప్రభుత్వం చెప్పినట్టుగా మీకు వేరే ఇల్లు ఇచ్చిన తర్వాత మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత దీన్ని మేము కూల్చేస్తామని అంటున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎందుకు సాటిస్ఫై అవ్వట్లేదు? మా ఇండ్లని ఇక్కడ నుంచి తీస్తే మాత్రం మంచిగా ఉండదు అని మాట్లాడుతున్నారు, లేకపోతే అధికారుల మీద కళ్ళలో కారం కొడతాము అని ఇలా ఇష్టం ఉన్నట్టుగా మాటలు మాట్లాడుతున్నారు.
ఒకటండి, మోటివేటెడ్, పొలిటికల్లీ మోటివేటెడ్ అనేది ఒకటి. రెండోది ఇల్లుతోటి ఉన్నటువంటి అటాచ్మెంట్. అంటే ఇల్లు మునిగిపోతున్నా, ఇప్పుడు మనం కాశ్మీర్ చూస్తే, కాశ్మీర్ పోయి చూస్తే కొండల మీద జారు పడుతూ కూడా అక్కడ ఇల్లు కట్టుకుని ఉంటుంటారు. వాళ్ళకి ఆ అటాచ్మెంట్.
వాళ్ళకి ఆ అటాచ్మెంట్. రోజు యాక్సిడెంట్లు జరుగుతుంటాయి లోయల్లో పడి, అయినా అటాచ్మెంట్ తోటి అక్కడే నివసిస్తుంటారు.
హ్మ్. ఉంటారు.
కాబట్టి వీళ్ళకు కూడా అది మురికి వాసన అనిపించట్లేదు, అనారోగ్యం అనిపించట్లేదు. మనం కనుక చూస్తే ఉస్మానియా, గాంధీ, ఫీవర్ హాస్పిటల్ ఎక్కువ మంది ఈ ఏరియాల నుంచే పోయిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళ హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అయినా సరే వాళ్ళకు ఉన్నటువంటి అటాచ్మెంట్. కాబట్టి వాళ్ళని ప్రజల్ని కన్విన్స్ చేసి వాళ్ళని షిఫ్ట్ చేయటం మంచిది. ఎందుకంటే వరదలు వస్తే వరదలు మునిగిపోతున్నాయి, అప్పుడు కూడా ఒక పెద్ద గోల, మమ్మల్ని పట్టించుకోలేదు అంటారు.
అవును. హ్మ్.
వరదలు లేనప్పుడు ఎండిపోయినప్పుడు వాసనకు వాళ్ళు దరిదాపు చనిపోయేంత ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఇట్లా కూడా ఇదే. కాబట్టి నెమ్మదిగా వాళ్ళని షిఫ్ట్ చేసి musiని బాగు చేయటమే ప్రత్యామ్నాయం. దానికి అందరు సహకరించుకోవటం అవసరం.